కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అలిమ్కో సంస్థ సహకారంతో విభిన్న ప్రతిభావంతుల దివ్యాంగుల ఉపకరణాలు అందించేందుకు చారిటబుల్ ట్రై సైకిళ్లు, వీల్ చైర్లు, వినికిడి యంత్రాలు, కృత్రిమ కాళ్లు వంటి ఉపకరణాలు జగ్గంపేట చేరుకోవడం జరిగింది. శుక్రవారం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఈ ఉపకరణాలను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వాలు నిబద్ధతతో పనిచేస్తుందనడానికి నిదర్శనం ఈ రోజు దివ్యాంగుల్ని ఆదుకునేందుకు శిబిరం ఏర్పాటు చేసే వారికి కావలసిన పనిముట్లు గుర్తించి 350 మందికి 550 ఉపకరణాలు అందించేందుకు అక్టోబర్ 7వ తేదీ ఉదయం 9 గంటల నుండి జగ్గంపేట సెంటర్లో గల పాత పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేస్తున్నామని, ఆ రోజు శిబిరంలో నమోదు చేసుకున్న వారికి అందించడం జరుగుతుందని, మిగతా వారు ఎవరైనా ఉంటే వారి పేర్లు నమోదు చేసుకుని వారికి తర్వాత ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు మార్షెట్టి భద్రం, కాకినాడ జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు మండపాక అప్పనదొర, బదిరెడ్డి అచ్చెన్న దొర, గల్ల రాంబాబు, కొండ్రోతు శ్రీను, మండల అభివృద్ధి అధికారి ఏపీఓ కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
మనోని బాగా తీయండి. Paper paper.
NDA ప్రభుత్వం ఏర్పడినటువంటి సుమారు 4వ మాసంలో అడుగుపెట్టాం. ఈ సందర్భంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమైక్యంగా ఉండడంలో లబ్ధి ఏంటి ఉంటుంది అనడానికి నిదర్శనం ఇవాళ మన జగ్గంపేట నియోజకవర్గంలో రేపు 7వ తారీఖున వికలాంగ సోదరులందరికీ వాళ్ళ యొక్క విధానాన్ని బట్టి సైకిళ్ళు మామూలుగా 3 చక్రాల సైకిల్ ఇచ్చేవాళ్ళు 3 చక్రాల సైకిళ్ళు, చైర్స్ ఇచ్చేవాళ్ళకి చైర్లు, బ్యాటరీ మోటార్ సైకిళ్ళు ఇచ్చేవాళ్ళకి బ్యాటరీ మోటార్ సైకిళ్ళు, కాళ్ళు ఇచ్చేవాళ్ళకి కాళ్ళు, ఇలా ఏది అవసరమైతే డఫ్ అండ్ మామూలుగా ఈ చెవిటి వాళ్ళు ఉంటే చెవిటి మిషన్లు, రకరకాల ఇది వాళ్ళ డిజర్బిలిటీని బట్టి రేపు 7వ తారీఖుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమైక్యంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పంపిణీ 9వ తారీఖున పాత పోలీస్ స్టేషన్ గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్లో జరుగుతుంది. అక్కడికి లబ్ధిదారులందరూ కూడా అక్కడికి వచ్చి అక్కడ ఆయా వాళ్ళకి ఏదైతే పరికరం శాంక్షన్ అయిందో దాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. శాంక్షన్ కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ గుర్తించి తర్వాత తెప్పించి ఇవ్వడం జరుగుతుంది తప్పించి ఆ రోజు మాత్రం అప్పటికప్పుడు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి వాళ్ళు ఎవరు ఇస్తారనే ఆశపడి రావద్దు. మొన్న ఎవరినైతే ఇక్కడ ఎవరికైతే ఐడెంటిఫై చేసి పంపించడం జరిగిందో 355 మంది లబ్ధిదారులను గుర్తించి మనం పోయిన నెలలో ఐడెంటిఫై చేసి పంపడం జరిగింది. ఆ 355 మందికే రేపు ఇవ్వడం జరుగుతుంది.